అందరికీ వందనాలు. ఇశ్రాయేలు ప్రజలు ఎవరినైతే స్నేహితులుగా భావించి వాళ్ళతో సత్సంబంధాలు కలిగి ఉన్నారో వాళ్ళే తిరిగి శత్రువులుగా ఎలాగ మారతారు, అలా శత్రువులుగా మారడానికి కారణం ఏమిటి, తదితర అంశాలన్నిటి నిమిత్తమై ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యిర్మీయా గ్రంథము పదమూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనం. కన్నులెత్తి ఉత్తరం నుండి వచ్చుచున్న వారిని చూడుడి, నీకియ్యబడిన మంద నీ సౌందర్యమైన మంద ఎక్కడనున్నది? నీవు నీకు స్నేహితులుగా చేసుకుని వారిని ఆయన నీ మీద అధిపతులుగా నియమించినప్పుడు నీవేమి చెప్పెదవు? ప్రసవించి స్త్రీ వేదన వంటి వేదన నిన్ను పట్టును గదా. చదవబడిన వాక్యంలోని నీవు ఎవరినైతే స్నేహితులుగా అనుకుని వాళ్ళతో స్నేహం చేశారో, నువ్వు స్నేహితులుగా భావించి వాళ్ళ ప్రకారంగా వాళ్ళు చెప్పిన రీతిగా నీ స్నేహాన్ని బట్టి అదే స్నేహితులు నిన్ను శత్రువులుగా ఎంచి నిన్ను చంపుతారని ఇక్కడ మనకి మూలవాక్యంలో చెప్పబడుతుంది. ఇదంతా కూడా దేనికోసం చెప్పబడుతుందంటే, ఇశ్రాయేల్ దేశం అతి చిన్న దేశం, చుట్టూ కూడా శత్రు దేశాలే. అయితే అయితే ఇప్పుడు ప్రపంచ దేశాలతోని ఇశ్రాయేల్ దేశం ఎలా ఉందంటే స్నేహభావంతో ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవడం, వ్యాపార లావాదేవీలు చేసుకుంటూ ప్రపంచంలో ఉన్నటువంటి అగ్రరాజ్యాలతో సత్సంబంధాలు కలిగి ఉంది ప్రస్తుతానికైతేని. నీవు ఎవరినైతే స్నేహితులుగా భావించావో ఆ స్నేహితులకి నువ్వు లోబడి వాళ్ళు చెప్పు చేతల్లో నువ్వు ఉండి వాళ్ళు చెప్పిన ప్రకారంగా నువ్వు చేస్తూ ఉన్నావు కనుక ఎవరైతే నిన్ను స్నేహితులుగా భావించావో వాళ్ళే నీకు శత్రువులుగా నేను మారుస్తానని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఎంతకని స్నేహం చేయడం మూలంగా ఇతర దేశాలతో సత్సంబంధాలు కలిగి ఉండడం తప్ప అంటే ఖచ్చితంగా తప్పే. ఎందుకంటే దానికి గల కారణం, దేవుడు ఐగుప్తు నుంచి ఇశ్రాయేల్ దేశానికి ఐగుప్తు నుంచి ఇశ్రాయేల్ దేశానికి నడిపించేటప్పుడు మార్గ మధ్యలోని వాళ్ళకి కొన్ని నియమాలు పెట్టాడు. ఏ విధంగా మీరు ప్రత్యేకించుకున్న జనాంగం, మీరు ప్రత్యేకించుకున్న ఏర్పాటు చేసుకున్న ప్రజలు నా ప్రజలు కనుక మీకు కొన్ని నియమాలు, పద్ధతులు, ఆచారాలు ఇవన్నీ కూడా మీకు ఒక ప్రత్యేకించి మిమ్మల్ని ఏర్పాటు చేసి మీకు ఇవన్నీ మీకు ఆ ఐగుప్తు నుంచి కనానుకి నడిపించే మార్గం మధ్యలో మీకు అన్నీ కూడా వివరించి మోషే ద్వారా మీకు చెప్పాను. మీరు ఆ విధంగానే జీవించి ఆ విధంగానే మీరు ప్రత్యేకించి జనాంగం ఉండాలని ఇక్కడ దేవుడు నియమిస్తే ఆ నిబంధనలన్నీ కూడా తొంగలో తొక్కి ఇప్పుడు ఏం చేస్తుంది ప్రస్తుతానికైతేని ప్రపంచ దేశాలు అంటే ప్రస్తుతానికి ముఖ్యంగా అమెరికా దేశం ఏది చెప్తే అదే చేస్తుంది.
ఆ ప్రకారంగానే నడుచుకుంటుంది. ఎవరైతే మిత్రులు అనుకుంటున్నారో ఆ America, Britain, France, Italy, Germany ఇటువంటి అగ్రరాజ్యాలతో ఎవరైతే వీళ్ళే నా స్నేహితులు అనుకుంటున్నారో ఏ దేశాలు శత్రులుగా మారి ఏడేండ్ల శ్రమలు వాళ్ళకి కలిగజేసి వాళ్ళని తుత్తినీరుగా సంహరిస్తుంది. ఆ యెరూషలేం దేశాన్ని అంతటినీ కూడా పాడు దెబ్బగా చేస్తారు. అదే ఇక్కడ మూలవాక్యంగా మనకు చెప్పబడుతుంది. ఎవరైతే నువ్వు మిత్రులుగా అనుకుని స్నేహం చేస్తున్నారో ఆ స్నేహితులే నీకు శత్రువులుగా మారబోతున్నారని ఇక్కడ మనకి ఈ మూలవాక్యం ద్వారా చెప్పబడుతుంది. ఈ వచనం ద్వారా మనకు అర్థం. దేవుడి కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.